దేశంలో పుట్టిన ఏదో ఒక మతాన్నైనా అంగీకరిస్తే తప్ప మీకు పౌరసత్వం ఉండేటటువంటి అవకాశం లేదు. కాకపోతే మీరు మనుషులుగా ఈ దేశంలో బతకడానికి అవకాశం ఉంటుంది. అందుకనే పంతొమ్మిది వందల పదిహేను లోపల భవిష్యత్తులో ఈ దేశం స్వాతంత్రం సాధించబోతే, సంపాదించబోతే ఎవరికి పౌరసత్వం ఉంటుంది అని చర్చ జరిగినప్పుడు పౌరులకు కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇవ్వబడతాయి. ఏమి హక్కులు ఇవ్వబడతాయి? ప్రధానంగా పౌర హక్కులు ఇవ్వబడతాయి, రాజకీయ హక్కులు ఇవ్వబడతాయి, ఆ తరువాత మిగతా న్యాచురల్ రైట్స్ కూడా ఇవ్వబడతాయి. ఇంకొక చాలా ప్రధానమైనటువంటి అంశం ఏంటిది అని అంటే, నిన్న మొన్న ఒక నాలుగు రాష్ట్రాలు, భారతదేశంలోని నాలుగు రాష్ట్రాల లోపల మనం మాట్లాడుకుంటున్నటువంటి రైట్ టు బిలీఫ్ అనేటటువంటి ఒక fundamental right, right to freedom లో భాగంగా ఉండేటటువంటి రైట్ టు బిలీఫ్ అనేటటువంటి ఒక ఫండమెంటల్ రైట్. ఈ రైట్ టు బిలీఫ్ లోపల ఏంటిది అంటే, ఒక మనిషి థీయిస్ట్ గా ఉండొచ్చు, ఎథీయిస్ట్ గా ఉండొచ్చు, లేకపోతే మతం అని అంటే నీకు నచ్చినట్టుగా కూడా ఉండొచ్చు. నేను మా క్లాస్ రూమ్ లోపల నా స్టూడెంట్ ని అడిగాను, దేవుడు అని అంటే నీ దృష్టిలో ఎట్లా ఉంటాడు అని అంటే, దేవుడు అంటే కిరీటం పెట్టుకొని ఉండొచ్చు, దేవుడు అని అంటే ఏదో షాల్ వేసుకొని ఉండొచ్చు, దేవుడు అని అంటే జీసస్ లాగా ఉండొచ్చు, దేవుడు అని అంటే తెలంగాణలో మ్యాట్రియార్కల్ కల్చర్ లోపల ఉండినటువంటి మైసమ్మ, మారెమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ లాగా ఉండొచ్చు, మూడు రాళ్ళు పెట్టుకొని ఉండొచ్చు. కానీ నేనేం అడిగినాను అని అంటే, ఒకవేళ అవి ఏవి నన్ను సాటిస్ఫై చేయకపోతే నా దృష్టిలో దేవుడు అని అంటే ఒక పంది ఆకారము, సగం మనిషి ఆకారం, సగం పక్షి ఆకారం, సగం ఒక రకమైనటువంటి వింత జీవి ఆకారాన్ని తీసుకొని నేను దేవుడు ఇట్లా ఉంటాడు అని నేను ఊహించుకోవచ్చా? నాకు ఆ స్వేచ్ఛ ఉంటుందా అని. No, you see, God has a imagination, and that imagination could give the complete right to imagine by yourself, not by forced by anyone else. అంటే ఎవరో నన్ను దేవుడు ఇలా ఉంటాడు నమ్ము అని అనడాన్ని నేను అంగీకరించకపోతే నాకు నచ్చినట్టుగా దేవుడిని నేను ఊహించుకునేటటువంటి స్వేచ్ఛ ఉంటే ఒకవేళ రైట్ టు బిలీఫ్ అనేటటువంటిది ఉంటుంది. ఈ రైట్ టు బిలీఫ్ దేవుడు ఉన్నాడని భావించవచ్చు, దేవుడు లేడు అని భావించవచ్చు. ఒకవేళ దేవుడు ఉన్నాడు అని అంటే ఏ రూపంలో ఉన్నాడని భావించవచ్చు. దేవుడు ఉన్నాడంటే అసలు రూపమే లేదు అని భావించేటటువంటి ఇస్లాం, క్రిస్టియానిటీ, జివిష్ లాగా ఉండొచ్చు. ఏదైనా సరే ఒకదాని భావించు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రాథమికమైనటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్ టు ఫ్రీడమ్ ని ఛాలెంజ్ చేసేటటువంటి చట్టాల్ని కొన్ని రాష్ట్రాల్లో తీసుకొని వచ్చారు. కన్వర్షన్ కావాలి అని అంటే, రిలీజియస్ కన్వర్షన్ కావాలి అని అంటే పబ్లిక్ నోటీస్ అనేటటువంటిది ఇయ్యాలి. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత దాని మీద ఎవరైనా ఆబ్లిగేషన్స్ రైజ్ చేస్తే ఆ ఆబ్లిగేషన్స్ ని మొత్తం రివ్యూ చేసిన తర్వాత a person can Transform from one religion to the another religion. ఇంకొకటి ఉత్తరాఖండ్ లోపల ఈ మధ్యనే ఒకటి వచ్చింది. మన హైదరాబాద్ లోపల it is because of the neo liberal economic policies, neo capitalism మూలంగా వ్యక్తికి విపరీతమైనటువంటి స్వేచ్ఛ ఒకవైపు నుంచి దొరుకుతుంది, ఇంకోవైపు నుంచి రాజ్యం అతి భయంకరంగా వ్యక్తి జీవితం లోపల ఎంటర్ అయ్యేటటువంటిది ఇండియా లోపల కనిపిస్తా ఉంది. అయితే మనకు ఒక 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 ఈ జూబ్లీహిల్స్ ఇటు నుంచి దాటి మనం ముందుకు వెళ్తా ఉంటే మొత్తం దాదాపు అంతా మెన్స్ హాస్టల్స్ ఉంటాయి, షేరింగ్ హాస్టల్స్ ఉంటాయి, కలెక్టివ్ హాస్టల్స్ ఉంటాయి. ఒక ఇద్దరు ఆడా మగ కలిసి కూడా ఒకే దగ్గర ఉండొచ్చు, లేదా ఒక అపార్ట్మెంట్ లో ఉండొచ్చు. షేరింగ్ కల్చర్ అనేటటువంటిది విపరీతంగా పెరిగిపోయింది. లివింగ్ టుగెదర్ అనేటటువంటిది కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఉత్తరాఖండ్ ఏం ఏం చట్టం చేసింది అని అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా, వ్యతిరేకంగా, భిన్నంగా ఈ లివింగ్ టుగెదర్ అనేటటువంటి కల్చరు బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ అనేక రకాలైనటువంటి మెట్రోపాలిటన్ సిటీస్ లోపల నడుస్తుంది. కాబట్టి ఏ ఇద్దరు మనుషులైనా సరే కలిసి జీవించాలి అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు పర్మిషన్ లెటర్ పెట్టుకోవాలి. ఆ పర్మిషన్ లెటర్ కంటే ముందు you need certain kind of documents which are provided by the family members and the government of India అని అన్నారు. అంటే ఏం చేయాలి? కుటుంబము మా అమ్మాయి వేరే అబ్బాయి తోటి లివింగ్ టుగెదర్ లో ఉండొచ్చు, మేము అంగీకరిస్తున్నాము అని ఒక లెటర్ సర్టిఫై చేయాలి. ఆ తర్వాత నువ్వు ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత నీకు ఉండినటువంటి బ్యాంక్ అకౌంట్ అన్ని నీ సర్టిఫికెట్స్ మొత్తం everything you have to upload. And if then after uploading all of the documents, ఒకవేళ నువ్వు ప్రభుత్వం నుంచి లివింగ్ టుగెదర్ పర్మిషన్ ఉంటే తప్ప నువ్వు లివింగ్ టుగెదర్ రిలేషన్స్ లోపల ఉండటానికి వీల్లేదు అని చట్టం వచ్చింది. అఫ్ కోర్స్ నేను ఇప్పుడు ఈ చెప్పిన ఈ లివింగ్ టుగెదర్ కు సంబంధించినటువంటి కొత్త చట్టం విషయం లోపల ఈ హాల్లో ఉండబడినటువంటి అనేక మంది కూడా అంగీకరించకపోవచ్చు. కానీ భారత రాజ్యాంగ చట్టము ఒక మనిషి తనకు నచ్చినట్టుగా జీవించేటటువంటి హక్కును ప్రసాదిస్తుంది. చాలా ప్రధానంగా అది చెప్పేటటువంటిది ఏంటిది అని అంటే, ఏ మనిషి జీవితంలోనైనా సరే is the sovereign, nobody is sovereign over the life of the others అని చెప్తుంది. అంటే నేను ఎలా జీవించాలి అనేటటువంటి విషయం లోపల అంతిమమైనటువంటి నిర్ణయం నాదే తప్ప నా జీవితము ఎట్లా నడవాలి అనేటటువంటి నిర్ణయం చేసే దాంట్లో ఇంకెవ్వరూ కూడా నిర్ణయం చేయటానికి వీల్లేదు. ఒకవేళ అట్లా చేస్తే వ్యక్తి స్వేచ్ఛ అనేటటువంటిది రాజ్యాంగం సూత్రీకరిస్తుంది తప్ప ఆచరణ లోపల ఏమాత్రము లేదు అని చెప్పి చెప్తాం.